ముఖ్యంగా 5 సంవత్సరాలు ప్రభుత్వం అధికారం ఉన్నా కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు చాలా ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే అంతా వాలంటీర్సే నడిపించారు. కార్యకర్తలకి కానీ నాయకులకి కానీ ఏమీ గౌరవం అనేది లేదు. అలాగే పొలిటికల్గా కానీ ఫైనాన్షియల్గా. మళ్ళీ అది అయిపోయిన తర్వాత ఒక సంవత్సరం కూడా వాళ్ళకి గ్యాప్ ఇవ్వకుండా మనం వెంటనే మళ్ళీ జమిలీ ఎలక్షన్ వస్తుంది, ఇంకో ఎలక్షన్ వస్తుంది, ప్రభుత్వానికి టైం ఇవ్వకుండా నాయకులు కార్యకర్తలు నలిగిపోయి ఉన్నారు. మళ్ళీ వాళ్ళకు కూడా మనం టైం ఇవ్వకుండా మళ్ళీ రేపటి నుంచి మనం ధర్నాలు చేయండి, ఇది చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. ఎందుకంటే పార్టీ విధానం అనేది 175 మంది ఎమ్మెల్యేలు, 175 ఇన్ఛార్జీలు ఉంటే 175 మందిని కన్సల్ట్ చేసి మనం పార్టీ ముందుకెళ్ళాలి కార్యక్రమాలు. అంతేగాని ఏదో మన బ్రిటిష్ గవర్నమెంట్ రూల్ చేసినట్టు బ్రిటిష్ వాళ్ళు చూడండి, వాళ్ళ డెసిషన్స్ అన్ని అక్కడ తీసుకునేవాళ్ళు, అక్కడ లండన్లో తీసుకుని ఆ డెసిషన్ మనకు పంపిస్తే ఇంప్లిమెంట్ చేసేవారు. సో ఏ పార్టీ అయినా ప్రజాస్వామ్యబద్ధంగా ఉండాలి, కానీ ప్రజాస్వామ్యబద్ధంగా లేకుండా నిర్ణయాలను ఏకపక్షంగా తీసుకుని వాటిని మీరు అమలు చేయండి అని చెప్పడం కరెక్ట్ కాదు. సో ఎందుకంటే మళ్ళీ నాకు కార్యకర్తల్ని ఎంత ఇబ్బంది పడ్డారో 5 సంవత్సరాలు చూసాను దగ్గర, వాళ్ళంతా నలిగిపోయారు దగ్గర నుంచి చూసాను. వాళ్ళు ఇప్పటికీ కనీసం ఒక మీటింగ్ పెట్టి పలకరించకుండా వాళ్ళని అసలు ఏం జరిగింది, ఎలా జరిగింది అని చెప్పకుండా మళ్ళీ మీరు ధర్నాలు చేయండి, గొడవ చేయండి అని చెప్పడం ఎంతవరకు కరెక్ట్. మనం కూడా చూసాం సోషల్ మీడియా, వాడు ఎవడో ఒకడు ఏదో పని చేసిన దానికి pawan kalyan గారు దానికి ఆయన కోపం వచ్చి అని చెప్తాం. అక్కడి నుంచి ఈ సోషల్ మీడియా కార్యకర్తలు అందరూ ఎంత ఇబ్బంది పడుతున్నారు చూసాం. ఇప్పుడు మళ్ళీ ఈయన కూర్చుని ఇక్కడ తాడేపల్లిలో కూర్చుని ఆయన సార్ చెప్పేస్తారు, చెప్పేయడం చాలా ఈజీ, మీరు కలెక్టరేట్ గారు రండి, ధర్నా చేయండి, గొడవ చేయండి. సో ఆ ఇబ్బందులు ఉన్నాయంటే ఇబ్బందులు వస్తే వాళ్ళ దగ్గర అడ్వకేట్ పెడతాను, వాళ్ళ బెయిల్ ఇప్పిస్తానంటే వాళ్ళ ఫ్యామిలీ ఉంటారు, వాళ్ళ ఇబ్బందులు ఉంటాయి. అందరూ అంత లైట్ తీసుకోలేరు కదా. చాలామంది చాలా రకాల ఇబ్బందులు ఉంటాయి. మరి అది అన్నింటి కాకుండా ప్రభుత్వం ఆర్థిక ఇబ్బందులు ఉంది, కొత్త ప్రభుత్వం వచ్చింది, ప్రజా తీర్పు ఇచ్చారు. ఇచ్చినప్పుడు ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు మనం ఏదో అప్పుడే కంప్లైంట్ ప్రజలు 5 సంవత్సరాల తర్వాత డిసైడ్ చేస్తారు, వాళ్ళు సూపర్ 6 అమలు చేశారా లేదా, వాళ్ళు ఇచ్చినటువంటి మేనిఫెస్టో అమలు చేశారా లేదా అనేది పీపుల్ will decide. మనం ఇదిలో మ్యాండేట్ ఇచ్చిన దానికి 5 సంవత్సరాలు ఇచ్చారు. రాజశేఖర్ గారు చెప్పేవాళ్ళు, ఏదైనా అడిగితే పర్సన్ సార్ మీరు వచ్చలేదు ఇచ్చలేదు అంటే అవునయ్యా చేయలేదు, చేయమని 5 సంవత్సరాలు టైం ఇచ్చారు, 5 ఏళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పేవాళ్ళు ఆయన రాజశేఖర్ గారు. 5 ఏళ్ళు కాదు కదా, 5 నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, ఇది చేయండి, అది చేయండి అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ లిమిటెడ్ నిధులు ఉన్నాయి, మనకు పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఏంటి, స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణ పార్టీకి రాజీనామా చేస్తున్నాం. కొన్నాళ్ళ పాటు మనం దీనిగా ఉండి మన వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదర్, వాళ్ళు ఎవరు విమర్శిస్తే నేను సమాధానం చెప్తాను.
ఆఫర్లు వచ్చాయి సార్, మిగిలిన ఏమైనా
వస్తే రాకుండా ఉంటాయి అన్నీ కాదు. ఇప్పుడు నేనే అది కాదయ్యా, నేనే కొన్నాళ్ళు పాటు దూరంగా ఉందాం అనుకుంటున్నాను. చెప్తాను కదా నీకు, అదే
సార్ అది కాదు సార్, సార్ మీ శిష్యుడు అధ్యక్షుడు అయ్యారు.
Party సిద్ధాంతాలు
ఆయన కింద పనిచేయడం ఇష్టం లేక మానేస్తున్నారా పార్టీ? దానికి ఏం చెప్తారు?
అది తప్పది. సో జగన్ గారు నన్నే ప్రెసిడెంట్ ఉండమన్నారు, నేనే వద్దు.
సార్ మరి మీ అమ్మాయి
బ్రదర్, నేను చిన్న చిన్న కారణాలతోటి నేను నిర్ణయాలు తీసుకున్న వ్యక్తిని కాదు. అంతా నాకు అంత నేను అలా మారాలంటే మినిస్టర్ 2.5 years అవ్వగానే మార్చుకున్నాను. నా వ్యక్తిగత ఈగోల కోసం, నా వ్యక్తిగత ప్రయోజనాల కోసం ఎప్పుడు నేను అనేది ఒకటే.
సార్ మీ అమ్మాయి
ఇవాళ రాష్ట్రం మనం చూసాం, రాష్ట్రం విడిపోయింది, రెండు రాష్ట్రాలు విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ ఉంది. సో వాళ్ళు అలా బుల్లెట్లా దూసిపోతారు, మనం ఇలా ఉన్నాం. సో దీనికి మనం ఎవరు అనేది ప్రజలు మనం కూడా ఆలోచించాలి.
సార్
సార్ మీ అమ్మాయి
ప్రతి మనిషికి అది చెప్పినట్టు వ్యక్తిగత సినిమా చెప్పిన ఉంటుంది ఎజెండా. కానీ వ్యక్తిగత ఎజెండా కంటే సొసైటీ ఎజెండా అనేది చాలా ఇంపార్టెంట్. సొసైటీ ముందుకెళ్తే మనం ముందుకెళ్తాం, మనం ముందుకెళ్ళిన సొసైటీ ఎలా పోతే ఉపయోగం?
సార్, మీ అమ్మాయి కూడా రాజకీయాల్లో ఉన్నారు కదా, ఆవిడ కూడా ఏమైనా రాజకీయాలు మాట్లాడారు?
తన ఇష్టం, తన అంటే బేబీతో ఉంది, తన choice.
సార్ Sir, party సిద్ధాంతాలు మీకు లాస్ట్ 5 ఇయర్స్ నుంచి డిఫరెన్స్ ఉందా? ఈ 6 మంత్స్ లో ఎక్కువ అయిందా సార్? 6 మంత్స్ లో you find any major difference that you wanted to resign from the party, or you have been disappointed from the beginning, sir?
Actually madam, shall I speak in English?
Any Telugu is also fine.
ప్రజలు ఇక్కడ సిద్ధాంతాల గురించి కాదు, ప్రజలు ఏం ఆదరిస్తున్నారంటే ప్రజలు ఒక నమ్మకం విశ్వాసంతో ఒక నాయకత్వాన్ని ఎన్నుకుంటారు. ఎన్నుకున్నప్పుడు ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయాల్సిన బాధ్యత ప్రతి పార్టీ మీద, ప్రతి నాయకుడి మీద ఉంటుంది. ఆ ఆకాంక్షల్ని నెరవేర్చడం విఫలమైనప్పుడు వచ్చేటువంటి ఇబ్బందులు ఇవన్నీ. సో జనరల్గా ఏంటంటే ప్రతి నాయకుడు కూడా ఎలక్ట్ అయ్యే ముందు ఎమ్మెల్యేగా కానీ, సీఎం ముఖ్యమంత్రిగా కానీ ప్రజలు యాస్పిరేషన్స్ అనుగుణంగా పనిచేస్తామని చెప్తారు, పనిచేస్తామని నమ్మిస్తారు. ఒకసారి ఆ సీట్లో కూర్చున్న తర్వాత ప్రజల ఆకాంక్షల్ని అనుగుణంగా మర్చిపోయి వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేయడం మొదలుపెడతారు. సో దానివల్ల ఈ గ్యాప్ వస్తుంది, దానివల్ల ఈ ఫలితాల తారుమారు అవడం జరుగుతుంది. సో వచ్చిన తర్వాత అయినా, కనీసం ఫలితాలు వచ్చిన తర్వాత అయినా కూడా మనం ఒక విశ్లేషణాత్మకమైనటువంటి, విమర్శనాత్మకమైనటువంటి ఒక ఆలోచన, ఒక బ్రెయిన్ స్టోమింగ్ చేసుకుని ముందుకెళ్తారు ఏ రాజకీయ పార్టీ అయినా, ఏ రాజకీయ పార్టీ. అది జరగలేదు కాబట్టి నేను నిర్ణయం తీసుకున్నాను. I hope understand.
Sir, మీ ఓటమికి కారణం మీరు విశ్లేషించారా సార్? ఓవరాల్ గా వైసీపీ ఓటమికి కేస్ స్టడీ చేయమని మేధావులు, మీడియా మీరు రోజు 16 గంటలు పనిచేసినప్పుడు మిమ్మల్ని ఎందుకు వీళ్ళు ప్రజలు ట్రస్ట్ చేయలేదు?
మనందరికీ తెలుసు కదమ్మా అవన్నీ, ఇంకా అన్నీ మాట్లాడుకుంటే ఎందుకు?
అంటే మీ టోటల్
అది నా గురించి కాదు, ఓవరాల్ స్టేట్ చూసాను, 175 నియోజకవర్గాలు చూసాను.
బయట సార్ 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 కూటమి పాలన ఎలా ఉంది సార్? 6 నెలల కూటమి పాలన ఎలా ఉంది?
కూటమి పాలన ప్రస్తుతానికి బాగానే ఉంది కదా,
సార్ బస్సు ఇవ్వలేదు సార్ కూటమి ప్రభుత్వం.
5 ఏళ్ళు అయింది.
ఫ్రీ బస్సు అన్నారు, ఫ్రీ బస్సు లేదు.
అది బ్రదర్ టైం ఉంది కదా ఇంకా, it's too early.
ఆగస్టులో చేశారు sir, November December వచ్చింది.
సార్ ఇంకోటి వైసీపీ నుంచి వెళ్ళి 11 మంది అసెంబ్లీకి పెట్టడం లేదు, ఏం సలహా ఇస్తారా మీరు? అంటే ప్రజా సమస్యలు అక్కడ చర్చించమని
ప్రజలు ఎన్నుకున్నది ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళమని, కంపల్సరీ వెళ్ళాలి. వెళ్తారు, వెళ్ళమనే కదా. ఇప్పుడు మనం వెళ్ళగలం అసెంబ్లీకి, మనం ఎన్నుకోలేదు,
సార్ జగన్మోహన్ రెడ్డి పెట్టడం లేదు.
అదే కదా బాధ.
శ్రీనివాస్ గారు, సార్ మీరు మాట్లాడుతూ మాట్లాడుతూనే పవన్ కళ్యాణ్, చిరంజీవి, నాగబాబు అందరికీ thanks చెప్పారంటే మీరు రాజకీయాల్లో కనిపించారు కాబట్టి ఇవాళ రాష్ట్రంలో డిప్యూటీ సీఎం గా ఉన్నారు పవన్ కళ్యాణ్. సో మళ్ళీ అతి తొందరలోనే మేము ఆశించచ్చా మీరు జనసేన వైపు వెళ్ళిపోతున్నారని? టీడీపీ వైపు, ఎందుకంటే మీ గురువు గారు టీడీపీలో ఉన్నారు కాబట్టి అదే నియోజకవర్గం నుంచి మీరు జనసేన నుంచి ప్రాతినిధ్యం వహించారు.
చూద్దాం సార్, అదేం లేదు, అదేం లేదు. మన డెస్టినీ తెలియదు కదా, ఎలా ఉందో అలా జరుగుతుంది అంతే. You will decide.
మీరు డిసైడ్ అయితే ఆల్రెడీ
అంతా మన చేతిలో ఉండే అంతా ప్రైవేట్ డిసైడ్. చేయకుండా ఎలా ఉంటారు మా వాళ్ళు, మా నాయకుడికి నాకు తెలుసు కదా ప్రాబ్లం. అది.
Thank you sir, thank you.